Hi andi, నమస్తే, welcome back to Devi vlogs. ఎంతో ఖర్చు పెట్టి ఇష్టంగా తాగే cappuccinoని చాలా సింపుల్గా 2 రూపీస్ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీరు తప్పకుండా ఫీల్ అవుతారు, నాకు ముందే తెలుసుంటే బాగుండేది అని. అంత సింపుల్గా ఉంటుంది cappuccino చేసుకునే పద్ధతి. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ cappuccino క్రీమ్ తయారు చేసుకోవడానికి ఇలాంటి గాజు సీసా మీ దగ్గర ఉంటే చాలు. మ్యాక్సిమం జార్ సైజ్ అనేది మనం ప్రిపేర్ చేసే క్వాంటిటీకి డబుల్ సైజ్ ఉండాలన్నమాట.
ముందుగా 3 tablespoon sugar, 2 tablespoons coffee powder, 1 tablespoon water, అలాగే 5-6 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా జార్ క్వాంటిటీకి హాఫ్ కన్నా తక్కువగా ఉండాలి. అప్పుడే క్రీమ్ క్వాంటిటీ అనేది డబల్ వస్తుంది. కంటిన్యూస్గా 5 నుంచి 10 నిమిషాలు బాగా షేక్ చేయాలి.
ఇలా షేక్ చేయడం వల్ల లోపల ఐస్ క్యూబ్స్ అన్నీ కరిగిపోయి క్రీమీ స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది. ఈ cappuccino మిక్స్ని గ్లాస్లో వేసుకుని బాగా వేడిగా ఉండే పాలు పోసుకుని మిక్స్ చేసుకుంటే మనకు cappuccino అనేది రెడీ అయిపోతుంది. అండ్ దీన్ని డెకరేట్ చేసుకోవాలనుకుంటే చాక్లెట్ క్రీమ్ అనేది వేసుకుని డెకరేట్ చేసుకుంటే అంతే, cappuccino అనేది రెడీ. మీరు కూడా ట్రై చేసి cappuccino ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.